ఉన్నటువంటి రిజర్వేషన్లో మన దామాషా ప్రకారం మనకు రావాలని మనం కొట్లాడుతున్నాం. రాజ్యాంగంలో లేదు అని మనకు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు బయట అగ్రవర్ణాలు చెప్పేటువంటి విషయాలను కనుక చూస్తున్నట్లయితే దామాషా ప్రకారం లేనప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎక్కడి నుండి వచ్చింది? సుప్రీం అది ఏ విధంగా చట్టబద్ధమైంది? చట్టబద్ధమైనప్పుడు ఈడబ్ల్యూఎస్ చట్టబద్ధమైనప్పుడు మన బీసీ రిజర్వేషన్లు మాత్రం ఎందుకు చట్టబద్ధం కావు? ఫిఫ్టీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఇవ్వకూడదని ఈ రోజు మాట్లాడుతున్నారు. ఆ చట్ట ఎక్కడనైతే చట్టాలు చేసే దగ్గర అగ్రవర్ణాలు ఉన్నట్లయితే మన బీసీ బిల్ అనేది రావడం కష్టంగా ఉంది. అగ్రవర్ణాలు మనల్ని రాజ్యాలు వెళ్తున్నారు, మనకు రిజర్వేషన్లు రాకుండా చూస్తున్నారు. ఈరోజు అన్ని కుల అన్ని పార్టీల వాళ్ళు బీసీలకు మద్దతు ప్రకటిస్తున్నాం, బీసీ బిల్లుకు మద్దతు ప్రకటిస్తున్నామని అన్నారు. మరి ఎవరు అందరూ వెజిటేరియన్సే కానీ కోడి మాత్రం మాయమైంది అన్నట్టుగా పరిస్థితి ఉంది. మేమందరం బీసీలకు మద్దతు పలుకుతున్నామని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మద్దతు పలుకుతున్నట్టుగా మనకు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కానీ అసలుగా చూస్తే ఎందుకు మరి హైకోర్టులో ఎందుకు కేసేసిండ్రు, సుప్రీంకోర్టులో ఎందుకు కేసేసిండ్రు, మాకు వచ్చేటువంటి మా రిజర్వేషన్లను ఎందుకు రాకుండా చేస్తున్నారు? ఈరోజు మా బిడ్డలు చదువులు చదువుకొని మంచి మార్కులు వచ్చి కూడా వాళ్ళకు ఉద్యోగాలు రానటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికలలో ఉన్నటువంటి అవకాశాలను వినియోగించుకోనటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ అదే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కనుక తీసుకున్నట్లయితే పది మార్కులు వచ్చి ఇరవై మార్కులు వచ్చిన ఓసీలకు కూడా ఈరోజు ఉద్యోగాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎస్సీ ఎస్టీల కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి మొన్నటి పరిస్థితి చూసినట్లయితే. మా బీసీ బిడ్డలు ఏం కావాలి, మా బీసీ కుల సంఘాలు, మా బీసీలో తిరిగే ప్రతి ఒక్కరు ఏం కావాలి? ఎన్నికలలో అవకాశం రావాలి, ఉద్యోగాలలో అవకాశం రావాలి. తప్పకుండా మనం అది సాధించుకోవాలి. సాధించుకునేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపొద్దు, ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాను.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ. మేమెంతో, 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 మేమెంతో. జై.